హాయ్ అండి, welcome back to our channel Radhaveeru vlogs. అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. ఈరోజు మన వ్లాగ్ పిండి వంటలతో అయితే స్టార్ట్ చేద్దాం. పిండి వంటలు అంటే 10-15 వంటలు అయితే మనం చేయలేమండి. జస్ట్ సింపుల్గా 3 ఐటమ్స్ అయితే చేద్దాం వరిపిండితో. కుడుములు, ఉండ్రాళ్ళు అండ్ మోదకాలు. ప్రతి ఇయరు కుడుములు, ఉండ్రాళ్ళు అయితే చేస్తాను. ఈ ఇయర్ మాత్రం మోదకాలు కూడా యాడ్ చేస్తున్నాను. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ఫస్ట్ కొంచెం వరిపిండి తీసుకొని అందులో కొంచెం నానబెట్టిన పెసరపప్పు వేసుకొని బెల్లంని కరగబెట్టిన నీళ్ళు అయితే కలుపుకోవాలి. పిండి కలుపుకున్న తర్వాత కుడుములు, ఉండ్రాళ్ళు అయితే చేశాను. లాస్ట్లో మోదకాలు చేశాను. మోదకాలు చేయడానికి మన దగ్గర చెక్క లాంటిది ఏమీ లేదండి షేప్ రావడానికి. సో నేను ఇలా హ్యాండ్తోనే చేశాను. మోదకాలు చేసేటప్పుడు లోపల స్వీట్ అయితే పెడతారు కదండి, నేను ఉప్మా రవ్వతో అయితే చేశాను. ఉప్మా రవ్వ నేతిలో వేయించుకొని అందులో చక్కెర వేసి కలిపి కొంచెం వాటర్ అయితే పోసాను అనమాట. మీరు మోదకాలు ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మోదకాల షేప్ అయితే పర్ఫెక్ట్గా వచ్చాయండి, నాకు చాలా బాగా నచ్చింది. అంతేనండి, నేను ఈ 3 ఐటమ్స్ అయితే చేశాను. మా అమ్మ పాల తాలికలు అయితే చేసింది. నెక్స్ట్ కొంచెం పచ్చి సలివిడి అండ్ పెసరపప్పు ప్రసాదానికైతే ఈరోజు ఇంతవరకు అయితే చేశాము. వినాయకుడి బొమ్మని నేనే ప్రిపేర్ చేశానండి పిండితో. షార్ట్ వీడియోలో పెట్టాను పిండితో వినాయకుని చేశానని. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. వినాయక చవితి ఈరోజు అనగా నిన్న మార్నింగ్ నుంచి అయితే కంటిన్యూస్గా వర్షం పడతానే ఉందండి, నాన్ స్టాప్. అసలు వినాయక చవితి ఎలా చేసుకుంటారో ఏమోనని అనిపించింది నాకైతే. ఒకళ్ళు బయటికి వెళ్ళేది కాదు, మామిడి ఆకులు ఏమన్నా తెచ్చుకోవాలన్నా ఆ వర్షంలో వెళ్ళాల్సి వస్తుంది. మ్యాక్సిమం అందరి పొజిషన్ అలాగే ఉంటుందేమో, వర్షాలు కదా. టోటల్గా 4 ప్లేట్స్ అయితే చేసి స్టవ్ అయితే ఆన్ చేసుకొని పెట్టేశాను. సో నేను చేసిన పిండి వంటలు అయితే రెడీ అయిపోయాయి. ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు కొంచెం పూజ చేయాలంటే లేట్ అవుతుంది కదండి. మా పునీత్ని చూసుకోవటానికే మాకు టైం అంతా సరిపోతుంది. మా పునీత్ని ఒక పని చేయమంటే 2 పనులు ఎదురు చేసి వస్తాడనమాట మేము చేసుకోవటానికి. మోదకాలు చూసారా, పర్ఫెక్ట్ షేప్ అయితే వచ్చాయి. నేను డెకరేషన్ చేసుకోవటానికి రావి ఆకులు అయితే నాకు దొరకలేదండి. సో మా ఒక అబ్బాయికి అయితే చెప్పాను తీసుకురమ్మని. ఈ వర్షంలో ఏం తెస్తాడే అనుకొని మందారాకులతో చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యి మందారాకులు కోయటానికి వెళ్ళానమాట. లక్కీగా ఆ తమ్ముడు రావి ఆకులు అయితే నాకు తెచ్చిచ్చారు. సో నేను బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కోసం ఇలా అట్ట ముక్కను తీసుకొని రావి ఆకుల్ని చుట్టూ అయితే పిన్ చేశా. నెక్స్ట్ రావి ఆకులతోనే వినాయకుని షేపు వచ్చేలాగా అయితే బొమ్మను చేశాను అనమాట రావి ఆకులతో.
ఇంకా కొంచెం గ్రాండ్ లుక్ రావటానికైతే నేను పసుపు కుంకుమతో అయితే డెకరేట్ చేశాను. ఈ రావి ఆకులతో పిన్ చేశాను కదండి వినాయకుడిని, కొంచెం మంచిగా షేప్ అలా కనిపించాలని చెప్పేసి ముగ్గుతో బొట్టు పెట్టేసి ఇంకా పసుపు కుంకుమతో అయితే అలా షేప్ చేశాను. మధ్యలో ఓం అయితే పెట్టాను. నెక్స్ట్ బాక్స్లో బియ్యం తీసుకొని వాటిపైన ఇలా చెక్క పెట్టేసి బ్లౌజ్ పీస్ అయితే వేసి ఇలా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ డబుల్ ప్లాస్టర్ వేసి అతికిచ్చాను. తర్వాత వినాయకుడిని కూడా పైన అలా డబుల్ ప్లాస్టర్ వేసి స్టిక్ చేశాను. సో ఈ వినాయక చవితికి రావి ఆకులతో అయితే బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అయితే చేసుకున్నాను. చాలా సింపుల్గా కనిపిస్తుందని చెప్పేసి నేను ఇలా హ్యాంగింగ్స్ అయితే తగిలిచ్చాను మా ఇంట్లో ఉంటే డబుల్ ప్లాస్టర్ వేసి, కానీ అవి ఆగటం లేదండి, బరువు ఎక్కువై పడిపోతున్నాయి అన్నమాట. అన్నీ అయితే రెడీ అయిపోయాయండి. సో నేను ఫ్లవర్స్ కోయటానికి అయితే వచ్చాను. వీడియో తీద్దామని అట్లా అంబ్రెల్లా వేసుకొని వచ్చాను. నా ఫోను పట్టుకోయేది కాలేదు, వీడియోను తీయేది కాలేదు. ఇంకా త్వరగా పువ్వులు అయితే కోసుకొని లోపలికి వెళ్ళేసాను. నేను చేసిన బుజ్జి గణేషుని తెచ్చి అయితే ఇక్కడ పెట్టాము. మా అమ్మ అయితే పూజ స్టార్ట్ చేసింది. వినాయకుని దగ్గర ప్లేస్ లేదని చెప్పేసి అలా ప్లేట్లో అయితే దీపం పెట్టింది. ఇంట్లో ఉన్న పటాల దగ్గర కూడా పూజ అయితే కంప్లీట్ చేసింది మా అమ్మ. మన బుజ్జి వినాయకునికి ఇష్టమైన ప్రసాదాలు అయితే పెట్టి పూజ అయితే కంప్లీట్ చేసామండి. నేను ఇలా ఫ్లవర్స్తో అయితే కింద డెకరేట్ చేశాను వినాయకుని చుట్టూ. నెక్స్ట్ మా అమ్మ అక్కడ గరికె పెడుతుందండి వినాయకుని దగ్గర. మా పునీత్ని ఆపడం చాలా అంటే చాలా కష్టమైందండి. ఆ రోజు అంతా కొత్తగా కనిపించేసరికి అసలు అక్కడి నుంచి కదలటం లేదు. దీపం దగ్గర నుంచి అయితే అస్సలు కదలటం లేదు. సాంబ్రాణి పుల్ల తీసుకొని ఓ తిప్పుతూ ఉన్నారు. అది ఎక్కడ అంటుకుంటుందా అని మాకు భయం వేస్తుంది అనమాట. చేతుల నుంచి తీసేస్తే ఏడుస్తున్నాడు. మా చెల్లి చాలాసేపు వరకు అయితే ఆపింది. ఇంకా లాస్ట్లో ఆపలేక అయితే వదిలేసింది పునీత్ని. ఇంకా మా అమ్మ దగ్గరకు వచ్చి అలా చూస్తున్నారు. మా అమ్మ పూజ కంప్లీట్ చేసి కొబ్బరికాయ అయితే కొట్టేసింది. ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు ఇంతే కదండి, వాళ్ళు ఏం చేసినా మనం కొంచెం సైలెంట్గా ఉండాలి, లేకపోతే వాళ్ళు ఓ ఏడ్చేస్తూ ఉంటారు. మా పునీత్ అప్పుడే పడుకొని లేచారని చెప్పేసి మేము ఇంకా పూజ అయిన తర్వాత స్నానం చేపిద్దామని చెప్పేసి పునీత్కి ఇంకా స్నానం చేపించలేదు. మా అమ్మ పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత సో నేను దండం పెట్టుకోవడానికి వచ్చాను. వచ్చి నా ఒళ్ళో కూర్చున్నాడు. నన్ను చూసి మా పునీత్ కూడా దేవుడికి దండం అయితే పెట్టేసుకున్నాడు. పూజ అయితే కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ మా పునీత్కి హెడ్ బాత్ చేసి తీసుకొచ్చాము. ఇంకా డైరెక్ట్గా దేవుని దగ్గరకు వచ్చి ఫ్లవర్ అయితే పెడుతున్నారు. వినాయకుని దగ్గర పెట్టమంటే విసిరేస్తున్నారు.
సో ఇంకా మా పునీత్ని అయితే రెడీ చేసి పిక్స్ అయితే తీసాము. ఇక్కడ నేను పాల తాలికలు అయితే తింటున్నాను, టేస్ట్ సూపర్ ఉందండి. ఆ రోజు ఈవినింగే మా బుజ్జి వినాయకుడిని అయితే నిమజ్జనం చేస్తున్నాము. ఒక గిన్నెకి పసుపు రాసి వాటర్ పట్టేసి వాటిలో ఫ్లవర్స్ అయితే వేసాము. మా అమ్మ వినాయకుడిని అయితే బయటికి తీసుకొచ్చింది. మా పునీత్, మా అమ్మ, మా చెల్లి అయితే నిమజ్జనం చేస్తున్నారు. అలా సైలెంట్గా నిమజ్జనం చేస్తున్నారు అంటే మా చెల్లి ఒక్కసారి జై బోలో గణేష్ మహారాజ్కి అంటే మా పునీత్ ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు. నాకు చెప్తుంటేనే నవ్వు వచ్చేస్తుందండి. మా పునీత్ ఎక్స్ప్రెషన్ చూడండి మీరు అక్కడ. సో ఫైనల్గా అయితే మా బుజ్జి వినాయకుడిని ఇలా నిమజ్జనం అయితే చేసేసాము. నిమజ్జనం చేసిన తర్వాత మా పునీత్ అయితే మేమందరం నవ్వుతున్నామని చెప్పేసి డ్యాన్స్ వేసుకుంటా నవ్వుతున్నాడు. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.